ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆ కేసులో రానాకు ఈడీ మొత్తానికైతే విచారణకు రావాలని చెప్పడం జరిగింది. ఇక నాకు షూటింగ్ ఉంది, నేను ఇవాళ రాలేను అని రానా మొత్తానికైతే ఈడీకి సమాచారం పంపారంట. ఇక సినిమా షూటింగ్ ఉంది, విచారణకు రాలేను, ఈడీకి నటుడు రానా సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ నెల 30న ప్రకాష్ రాజు విచారణ ఉంది. ఈ నెల 30వ తారీఖున ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ కేసులో నటుడు రానా దగ్గుబాటి మొత్తానికి ఈడీ విచారణకు సమయం కోరారు. ముందస్తు సినిమా షెడ్యూల్ కారణంగా బుధవారం విచారణకు హాజరు కాలేనని కూడా చెప్పారు. ఈ మేరకు ఈడీ జాయింట్ డైరెక్టర్ రోహిత్ ఆనంద్కు మంగళవారం సమాచారం అందించారు. రానా విజ్ఞప్తి మేరకు ఈడీ అధికారులు ఆయనకు మొత్తానికి సమయం ఇచ్చారు. విచారణకు మళ్ళీ ఎప్పుడు రావాలో కూడా సమాచారం అందిస్తామని చెప్పారు. బెట్టింగ్ యాప్స్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇక ఈసీఐఆర్ నమోదు చేసినటువంటి సంగతి తెలిసిందే. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన కేసులో 23న రానా దగ్గుబాటి, 30న ప్రకాష్ రాజ్, ఆగస్టు 6న విజయ్ దేవరకొండ, 13న మంచులక్ష్మి విచారణకు హాజరు కావాలని సోమవారం మొత్తానికి సమన్లు జారీ చేసింది. ఈ షెడ్యూల్ ప్రకారం బుధవారం ఉదయం 11 గంటలకు రానా ఇక దగ్గుబాటి ఈడీ ముందు హాజరు కావాల్సి ఉంది. కానీ వరుస సినిమా షూటింగ్స్ ఉన్నందున విచారణకు రాలేనని కూడా రానా సమాచారం అందించారు. మొత్తానికైతే ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్స్ కేసులో కూడా ఈ రానా పైన కేసు నమోదు కావడం జరిగింది. ఇక ఈడీ వాళ్ళు మొత్తానికి విచారణకు రావాలని చెప్పడంతో ఇవాళ షూటింగ్ ఉంది, నేను రాలేనని కూడా ఈడీకి సమాచారం అందించడం జరిగింది. మొత్తానికైతే ఇక విచారణకు హాజరు కావాల్సిందే.